హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? Thank you friends, 500 మంది సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much. Please friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కాస్త ఎంకరేజ్ చేయండి. మనకు వారాలు అనే మొదటి వారం ఎలా, మొదటి నుంచి రవివారం నుండి శనివారం వరకు వారాలు ఎలా తయారు చేశారో మనము ఈరోజు తెలుసుకుందామా అండి. వారాలను మొదట తయారు చేసిందెవరో తెలుసా? మంద మారేడియ భూపత్ర సూర్య శుక్ర బుధేందవం అంటే అర్థం తెలుసా? Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday అంటే ఏమిటో తెలుసా? సూర్యహోర, చంద్రహోర, కుజహోర, బుధహోర, గురుహోర, శుక్రహోర, శనిహోర అంటే ఇవి సంస్కృత గ్రంథాలలో మన ఋషులు చేసిన వారాల విభాగము. ఇవి ఎంతో శాస్త్రీయమైనవి కాబట్టి బ్రిటిష్ వాళ్ళు వీటిని తమ క్యాలెండర్లో పేర్లు మార్చి వాటిని వారి విజ్ఞానంగానే ప్రపంచాన్ని నమ్మిస్తున్నారు. ముందుగా ఈ వారాల పేర్లు సంస్కృతం నుండి గ్రీకుకు, అక్కడి నుండి లాటిన్ దేశాలకు ప్రయాణం చేశాయి. వారము అంటే సారి అని అర్థము. ఒకటవసారి, రెండవసారి అంటాము కదా, దాన్నే సంస్కృతంలో ప్రథమ వారము, ద్వితీయ వారము అని అంటారు. భూగోళం బొంగరం మారిది తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుందని మన ఋషులు కనుగొన్నారు. భూగోళం తన చుట్టూ తాను ఒక్కసారి తిరగడాన్ని ఒక వారం అని పిలిచారు. ఒక్కసారి అన్నా ఒక్క వారం అన్నా ఒకటే. ఆకాశంలో గ్రహాల వరుస ఎలా ఉందో సూర్య సిద్ధాంత గ్రంథంలో రికార్డు చేయబడి ఉంది. అనగా పైనుండి క్రిందికి వరుసగా శని, గురు, శుక్ర, రవి, శుక్ర, బుధ, కుజ, చంద్ర గ్రహాలున్నాయి. ఆకాశంలో గ్రహాలు ఈ వరుసలో ఉంటే వారాల్లో సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనే వరుసలో ఎందుకున్నాయి? ఈ గ్రహాల వరుసకి ఈ వారాలకి అసలు సంబంధం ఏమిటి? దీంట్లో ఏం లాజిక్ ఉంది? ఇది కేవలం మూఢ విశ్వాసమా? ఈ విషయాలు తెలియాలంటే భారతీయ ఋషుల విజ్ఞానాన్ని లోతుగా పరిశీలించాలి. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని 60 గడియలు పడుతుంది. ఈ 60 గడియల్లో ఈ 7 గ్రహాల ప్రభావాలు ఎలా పడుతున్నాయో మన మహర్షులు గమనించారు. ఆ ప్రభావాల ప్రకారం లెక్క వేసుకుంటూ వస్తే ఒక అహం ప్రభావంలో 24 భాగాలు కనిపించాయి. ఆ భాగాలను వారు హోరా అన్నారు.
అహం ప్రభావం అన్నా అహోరాత్ర ప్రభావం అన్నా ఒక్కటే. అహోరాత్ర అనే పదంలో మధ్య రెండక్షరాలు కలిపితే హోర అయింది. దీన్నే సాంకేతిక పదంగా తీసుకుని రోజుకి 24 హోరాలు అన్నారు. ఈ హోరా పదాన్ని అవర్స్గా మార్చి పాశ్చాత్యులు 24 అవర్స్ అన్నారు. హోర శబ్దానికి అవర్ శబ్దానికి ఉన్న భాషాశాస్త్రపరమైన సామాన్య పోలిక పరిశీలించినప్పుడు కూడా మనం ఆశ్చర్యపోక తప్పదు. ఒక్కొక్క గ్రహాల ప్రభావం అదే వరుసలో భూమి మీద ప్రవహిస్తూ చక్రభ్రమణం చేస్తూ ఉంటుంది. ఈ భ్రమణంలో నిద్రమేమిటంటే ఈ భ్రమణంలో చిత్రమేమిటంటే ఇవాళ ఆదివారం అయితే ఈరోజు మొదటి హోర సూర్యహోర వస్తుంది. ఇందాక చెప్పుకున్నమంతా మారేడ్య భూపత్ర సూర్య శుక్ర బుధేందవం అనే వరుసలో ఒక్కొక్క హోరాను పంచుకుంటూ వస్తే మర్నాడు ఉదయానికి సరిగ్గా చంద్రహోర ఉంటుంది కనుక ఆ రోజు చంద్రవారం లేక సోమవారం. మళ్ళీ వరుసగా హోరాలు పంచుకుంటూ వెళితే ఆ మర్నాడు ఉదయానికి మంగళహోర వస్తుంది కనుక ఆ రోజు మంగళవారం. ఆ మరునాడు ఉదయానికి బుధహోర బుధవారం. ఆ మరునాడు ఉదయానికి గురుహోర అదే గురువారం. ఆ మర్నాడు ఉదయానికి ఈ శుక్రహోర శుక్రవారం. ఆ తరువాత ఉదయానికి శనిహోర అది శనివారం. ఇలా సూర్యోదయ సమయానికి ఉండే హోర మీద ఏ గ్రహం ప్రభావం ఉంటుందో ఆ గ్రహమే ఆ రోజుకు పేరు అవుతుంది. ఈ విధంగా వినడం కొత్త అయినా హేతువాద శాస్త్రిక పచ్చ బాబులకు మొదటి రోజు సూర్యోదయ సమయానికి సూర్యహోర అవుతుందనుకుంటే కదా ఈ లెక్కలన్నీ ఇలా వచ్చింది. అసలు ఎలా ఎందుకు అనుకోవాలి అనే ప్రశ్న సహజం. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఎందుకు అనుకోవాలంటే సూర్యుడి ఆనాటి నిరక్షరాస్యునికి కూడా విపులంగా అర్థం కావటం కోసం మన ఋషులు సూర్యుణ్ణి గ్రహంగా తీసుకున్నారని గమనించాలి. అది ఆధిపత్యంలో సూర్యుడి ప్రభావం పరిపూర్ణంగా ఉన్న గడియల్లో సృష్టి ప్రభావం జరిగిందని మన పురాణాలు నిర్ణయించాయి. దీన్నే మరో రకంగా చెప్పుకుంటే సృష్టి ప్రారంభంలో ఏ గ్రహం ప్రభావం అమలులో ఉందో ఆ గ్రహం పేరే ఆదిత్యుడు, అంటే మొదటివాడు. అదే మొదటి రోజు.
అందువల్ల ఆ రోజు ఆదివారం అవుతుంది. ఆదివారం అన్నా ఆదిత్యవారం అన్నా ఒక్కటే. అక్కడి నుంచి ఒక్క హోరాకు ఒక్కో గ్రహంగా ఇప్పుడు చెప్పుకున్న మంత, మారేడ్య, భూపత్ర, సూర్య, శుక్ర, బుధేందవం అనే వరుసలో గ్రహాలను పంచుకుంటూ వస్తే మర్నాడు సూర్యోదయానికి మొదటి గ్రహం నుంచి నాలుగో గ్రహం యొక్క హోరా వస్తుంది. ఆ లెక్క ప్రతిరోజు ఇలాగే సాగుతుంది. ఈ లెక్క ప్రకారం హోరాధిపతుల వరుస ఆదిత్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ విధంగా వస్తుంది. అందుకే వారాల పేర్లు ఈ వరుసలోనే వచ్చాయి. Thank you friends. Full video చూడండి. మనకు వారాలు అనేది ఎలా వచ్చాయో ఆనాడు మన ఋషులు ముందుగానే తెలుసుకొని మనకు తెలియజేశారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియో ఇంతటితో సమాప్తం.